Smart Sound.
ఈ రోజుకి ఎన్రోల్ అయ్యారు. మనం ఎన్రోల్ అవ్వాల్సిన మన జిల్లా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆహ్వానితులు అయ్యారు. వారందరూ కూడా బుధవారం నాడు వచ్చి హాస్పిటల్ని ఇనాగరేట్ చేస్తారు. దీన్ని ప్రజలందరికీ మీరు చెప్పాలని, ఈ హాస్పిటల్లో ఉండే ముఖ్యమైన వసతులన్నీ మీకు తెలియపరుస్తాము. ఆ వసతులన్నీ మీరు ప్రజలకి మీ మీడియా ద్వారా, పేపర్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా చెప్తారని ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడమైంది. ఇది 5,50,000 అడుగులు హాస్పిటల్ అండి. 10 ఫ్లోర్స్ ఉన్నాయి. 2 ఫ్లోర్స్ పార్కింగ్, 8 ఫ్లోర్లు హాస్పిటల్ ప్రాపరు. ఆ 2 ఫ్లోర్స్ పార్కింగ్లో 600 కార్లు పడతాయి. 600 కార్లు పడతాయి. 1,55,000 అడుగులు పార్కింగ్ ఏరియా అండి. 4,50,000 అడుగులు హాస్పిటల్ ప్రాపర్ అండి. 8 ఫ్లోర్లో కూడా హాస్పిటల్ ఉంది. ప్రతి ఫ్లోర్లో ఉండే పేషెంట్స్కి ట్రాన్స్పోర్టేషన్ నిమిత్తము 13 లిఫ్ట్లు ఏర్పాటు చేయడమైందండి. ఒక్కొక్క లిఫ్ట్లో 20 మంది నుంచి 30 మంది వరకు లిఫ్ట్ల కెపాసిటీ పెద్దవి ఉన్నాయి. అన్నీ కూడా స్ట్రెచ్చర్ లిఫ్ట్సే, అన్నీ all lifts are stretcher lifts. So ప్రతి ఫ్లోర్కి ఇది ఉంటుంది. అలాగే బ్లడ్ శాంపిల్స్ ఫాస్ట్గా ల్యాబ్కి వెళ్ళడానికి న్యూమాటిక్ సిస్టమ్ అనేది పెట్టడం జరిగిందండి. ఇందులో.